ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల ఫీజులని పెంచాలని టీఎఫ్ఆర్సీకి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలన్నీ కూడా ఫీజులు పెంపు కోసం ప్రతిపాదనలు ఇచ్చారు. ఈ ప్రధానంగా ఫీజులు పెంచుకోవడం కోసం ఇచ్చిన ప్రతిపాదనలో తమ నిర్వహణ ఖర్చులు పెరిగాయని, లెక్చరర్లకి, అధ్యాపకులకి, ప్రొఫెసర్లకి జీతాలు భారీగా పెంచామని, తద్వారా మా ఫీజుల్ని ఆ నిర్వహణ సాధ్యం కావట్లేదు, ఫీజులు పెంచాలని ఒక ప్రతిపాదనలు టీఎఫ్ఆర్సీకి ఇచ్చారు. ఇప్పుడు టీఎఫ్ఆర్సీ కూడా ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు ఉన్న ఫీజుని రెండు లక్షల నలభై వేల రూపాయలకి ఫీజులు పెంచాలని నిర్ణయం చేయబోతున్నట్టుగా సమాచారం వస్తా ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రంలో జరిగితే పేద, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి విద్యార్థులకి బీటెక్ విద్య అనేది, సాంకేతిక విద్య అనేది కలగా మారడానికి అవకాశం ఉంది. అందుకోసమనే ఈరోజు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ప్రముఖంగా ఉన్నటువంటి వాసవి, ఎంజీఐటి, సిబిఐటి, ఇట్లాంటి నారాయణమ్మ లాంటి కాలేజీలు, ఈ కాలేజీలు మొత్తం కూడా తప్పుడు రిపోర్టులు. ఈరోజు అక్కడ అధ్యాపకులకి జీతాలు భారీగా పెంచకుండానే ఓ పక్క అధ్యాపకులకి సగం సగం జీతాలు ఇచ్చుకుంటూ వాళ్ళు అనేక సార్లు ఆందోళన కూడా చేసిన పరిస్థితి కాలేజీలో మనం చూసాం. అయినప్పటికీ ఈరోజు నిర్వహణ ఖర్చుల పేరుతో ఎక్కువ ఫీజులు పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. టీఎఫ్ఆర్సీ కూడా ఈ ఫీజుల్ని సక్రమంగా వారి ఆడిటింగ్ రిపోర్టులని, జీతాలు, ఇతర ఇతర వ్యవహారాలన్నింటినీ స్వయంగా కిందికెళ్లి పరిశీలించిన తర్వాత మాత్రమే ఈ ఫీజుల పెంపు మీద నిర్ణయం తీసుకోవాలి. అందులోనూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద విద్యార్థులకి సాంకేతిక విద్యను అందించడం కోసం వాళ్ళు ఉచితంగా అందిస్తామని కూడా హామీ ఇచ్చారు. కాబట్టి ఈ సాంకేతిక విద్యలో ఫీజులు పెంపు పెంపు చేయకుండా తగు నిర్ణయం చేయాలని, ఈ కాలేజీల అకౌంట్స్ ని అలాగే ఈ కాలేజీల వివరాలన్నింటినీ పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత మాత్రమే ఏ నిర్ణయం తీసుకున్నా తీసుకోవాలని, అలా వీరు ఫీజులు పెంచితే ఖచ్చితంగా ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను కొనసాగిస్తామని, ఈ ఫీజులు పెంపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.